ಮಗೋ ಮಾಂಡ ದಂಡ ನಮಗೋ ಮಾತಾ ದಂಡು ದಂಡು ದಂಡೋಯ ಮಗೋ ಮಾತಾಂಡ ದಂಡ ನೀವೆ ನಮಗೋ ಮಾತಾ ಉಡ್ತೆ ತಾಯಿ ನಟ್ಟಿ ಮೇಡುಕೆ ಮಾ ಕಡವ ನಿಂಡ ಪಾಲು ಪೋಸಿ ನಾವು పిడికాడంతా గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినావు ఇంధనాల పొందు లేకుండా మాకిచ్చినావు ఎండ కిండి నావు ఆన నాని నావు ఎకరాల ఎకరాలు మన్ను దున్నినావు దండాలు దండాలు దండాలో ఎమ్మగోమాత మాండ ది నమ్మా ందు వెంకటేశుడు నీ కన్నుల్లో వాసుడు నిన్ను పూస బ్రహ్మదేవుడు నీ పొరుగుల్లో నా పరమాత్ముడు అష్ట లక్ష్ముడు ముక్కోటి దేవుడు ఉన్నారు నీ నాకు నాపు నడిచి భూమిని చక్కగా దండాలు దండాలు దండాలోటా నీ లే తల్లి పాలిస్తుంది మూడేళ్ళు తల్లి పాలిచ్చాను నూరేళ్ళు గోపాలు నుంచి మూత్రాదులే ఔషధం ఆ బాల గోపాలమంతా నీపాల కేంద్రాల చెంత నీపాల తోదనుల పాపాలు కడిగేసి దీపాలు వెలిగించి నామంబండాలు దండాలు దండాలు గోమాత మాండ దండా గోవులు ఉంటేనే తిండి మనకి గోమాత ఆధారం అండి గోవులు రండి గోవు లేకుంటే బండి అంతామవుతున్నాయి గోవులు మనమంతా రక్షించాలి రండి మంది దేశ ప్రజలందరుండంగా గోహత్యలు సిగ్గు చేతండి దండాలు దండాలు దండాలో ఎమ్మ గోమాత ದಂಡಿ ಮೇನೋ ಮಂಡ ದಂಡಾಲಿ